హాయ్ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే కొబ్బరి పాలు చేస్తున్నాను. ఇవి ఎలా చేసుకోవాలో చూడండి. కొబ్బరి బొండం తీసుకుంటాం కదండి, వాటరు. ఆ వాటరు తీసుకున్నాక గుజ్జు కూడా వేరేగా తీసుకొని తెచ్చుకోవాలండి. ఇలాగ వాటర్ గుజ్జు తెచ్చుకొని, గుజ్జు అయితే చిన్న చిన్న ముక్కలు, లేత కొబ్బరి గుజ్జు చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఇలా ఓ మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే వాటర్ వేసుకొని ఇది మిక్సీ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాలు రెడీ అవుతాయండి. ఇలాగే పిల్లలు ఇలాగ తాగనంటే ఇందులో కొంచెం షుగర్ వేసి యాలక్కాయ పొడి వేసిస్తే ఇష్టంగా తాగుతారండి. అలాగే పెద్దవాళ్ళు ఎవరికైనా అయితే షుగర్ బదులు గ్లూకోజ్ వేసి ఇవ్వచ్చండి. ఇవి ఇలాగిస్తే చాలా మంచిదండి. ఈ సమ్మర్లో ఒంటికి సెలవునిచ్చి పాలు ఎవరు మిస్ చేసుకోకండి. ఇవైతే మాకు ఇంటి దగ్గరలోనే మాకు దొరుకుతాయండి. మేము అయితే సమ్మర్లో చాలాసార్లు తాగుతాము. ఈ కొబ్బరి బొండం అయితే అందరికీ దొరుకుతాయండి. ఇలా వాటర్ కూడా దొరుకుతాయి. కాబట్టి ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరి ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి.